ఎవరు దబ్బా ఇది కొత్త నెంబర్ పడింది హలో
హాయ్ baby how are you
ఆ, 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 బేబీ బాగానే ఉన్నా బాగున్నా ఎవరు నువ్వు బేబీ ఎవరు
నేను ఎవరైతే నేమ్లే బేబీ నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉంటావు
నేనా అది నేను పుట్టాడు అట్లా పుట్టాడే ఉమ్, సర్లే ఎక్కడ ఉంటావు బేబీ అ- అసలు నా నెంబర్ నీకైతే దొరికింది ఎవరు బేబీ నువ్వు ఇంతకు నీ డీటెయిల్స్ చెప్పు ఒకసారి
నా డీటెయిల్స్ కావాలా నిజంగా నా డీటెయిల్స్ కావాలా అయితే నేను ఒక క్యూఆర్ కోడ్ పంపిస్తాను నువ్వు స్కాన్ చేసి నా డీటెయిల్స్ ఏమున్నా నీకు వచ్చేస్తాయి.
ఆ, చెప్పవా చెప్పవా అవునా పంపించు పంపించు ఉం, వాట్సాప్లో హాయ్ అని పెడతా చూడు ఆ. హాయ్ బేబీ అయితే లవ్ సింబల్ కూడా పంపిస్తే అబ్బా క్యూఆర్ కోడ్ పంపించింది ఆ పిల్ల ఉండు క్యూఆర్ కోడ్ స్కానర్ పెట్టి ఉమ్.